నల్గొండ జిల్లా మిర్యాలగూడ డివిజన్ పరిధిలో రేషన్ బియ్యం అక్రమ రవాణాకు పాల్పడుతున్న నలుగురు నిందితులను అరెస్ట్ చేశారు. ఏకకాలంలో మిర్యాలగూడ నాగార్జున సాగర్లో రేషన్ బియ్యం వాహనాలను పట్టుకున్నారు. వారి వద్ద నుండి డెబ్బై నాలుగు క్వింటాళ్ల రేషన్ బియ్యం, లారీలు, రెండు బొలెరో వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. సబ్ డివిజన్ కార్యాలయంలో కేసు వివరాలను వెల్లడించారు డీఎస్పీ రాజశేఖర్. పీడీఎస్ అక్రమ రవాణాకు పాల్పడితే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని డీఎస్పీ హెచ్చరిక.
మిర్యాలగూడ డివిజన్లో జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు అధికారులందరూ కూడా ఈ పీడిఎస్ రైస్ అక్రమ రవాణా అరికట్టే క్రమంలో వేరువేరు సంఘటనల్లో మిర్యాలగూడ రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒకటి, నాగార్జున సాగర్ పిఎస్ లిమిట్స్లో ఒకటి, ఒక inter state P D S transporter illegal transporters గ్యాంగ్ని ఒకటి పట్టుకోవటం జరిగింది. వీరి వద్ద నుంచి ఒక లారీ, రెండు బొలెరో వాహనాలతో పాటు ఎనభై క్వింటాల పీడిఎస్ రైస్ స్వాధీనం చేసుకోవటం అయింది. దీంట్లో మొదటగా మిర్యాలగూడ రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మిర్యాలగూడ రూరల్ ఎస్ఐ లక్ష్మయ్య, మిర్యాలగూడ రూరల్ ఎస్ఐ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో వీళ్ళు పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా వీళ్ళకి దాచేపల్లికి చెందినటువంటి మందపాటి నరేందర్, చంద్రశేఖర్, అమ్మోరు, తర్వాత అప్పారావు అనేటటువంటి నలుగురు ఈ పీడిఎస్ రైస్ స్మగ్లర్లు ఒక లారీ బొలెరో వాహనాల ద్వారా ఇక్కడి నుంచి కలెక్ట్ చేసుకొని ఆంధ్రప్రదేశ్కి, అంటే ముందు ఇక్కడి నుంచి వీళ్ళు దాచేపల్లి తీసుకెళ్తారు. దాచేపల్లిలో అట్లా అక్కడ లోకల్లో కలెక్ట్ చేసినవి ఇక్కడి నుంచి తీసుకెళ్ళినవి ఇక్కడి నుంచి కాకినాడ పోర్టుకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారనేది మాకు ఇప్పటివరకు వీళ్ళ దగ్గర నుంచి వచ్చినట్టు ఇన్ఫర్మేషను. అదేవిధంగా ఈ నాగార్జున సాగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో దొరికినటువంటి వాహనము, దీంట్లో నెమలి నాగిరెడ్డి, తర్వాత నారాయణ, వీళ్ళందరూ కూడా రెంటే రెంటచింతల వాళ్ళు. ఈ రెంటచింతల నుంచి వాళ్ళు ఇక్కడ మన ఏరియాలో రైస్ కలెక్ట్ చేసుకొని రెంటచింతల నుంచి అక్కడ లోకల్లో కలెక్ట్ చేసుకున్న రైస్ తోటి వీటిని తక్కువ ధరలకి ఇక్కడ కొని పైకి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, ప్రభుత్వం యొక్క నిర్ణయం మేరకు పీడిఎస్ రైస్ అక్రమ రవాణా అనేటటువంటి ఇది ఏ విధంగా కూడా సహించేది లేదు. వీళ్ళందరి మీద కూడా మన దగ్గర ఇప్పుడు రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతున్నది. ఇదే విధంగా మాకు ఈ క్రమంలోనే ఈ రెండు నేరాలను మేము విచారించే క్రమంలోనే వీటిలో గతంలో పాత నేరస్తులు కొంతమంది ఇన్వాల్వ్ అయినట్టు మాకు సమాచారం ఉంది. ఆ విషయంలో కూడా మేము పూర్తిగా దర్యాప్తు చేయడం జరుగుతూ ఉంది. సో వీరి వద్ద నుంచి వా స్వాధీనం చేసుకున్నటువంటి వాహనాన్ని మేము కోర్టుకి డిపాజిట్ చేస్తూ వీరి మీద వీరిని రిమాండ్ చేయడం జరుగుతుంది ఈ రోజున.
ఈ ఈ క్రమంలో జిల్లా ఎస్పీ గారి ఆదేశాలు అందరికీ కూడా మేము మీడియా ద్వారా తెలియజేయదలుచుకున్నాం. ఏ రూపంలో కూడా పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ అనేది సహించేది లేదు. దీంట్లో పాత నేరస్తులు కొంతమంది ఇంకా మళ్ళీ ఇన్వాల్వ్ అవుతున్నారని తెలుస్తున్నది. వాళ్ళు కూడా వారి పద్ధతి మా మార్చుకోవాలా. సో తక్కువ కాలంలోనే ఈ మిషన్ని ఛేదించినటువంటి Prasad, P N D Prasad rural C I గారు, లక్ష్మయ్య, తర్వాత బీసన్న మిర్యాల నాగార్జున సాగర్ సిఐ గారు, వాళ్ళ ఎస్ఐ సంపత్, వీళ్ళందరినీ కూడా, తర్వాత సిబ్బందిని, తర్వాత త్రిపురారం ఎస్ఐ ప్రసాద్ని, వీళ్ళందరినీ కూడా జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. Thank you.